సార్, మనకి ఆ, బ- ఒ- ఒ- ఒక ఎగ్జాక్ట్లీ ఫార్టీ ఫైవ్ డేస్ ముందు అనుకుంటా, ఆటో వాళ్ళంతా కలిసి ఒక ది- ఆ, నిరాశ దీక్ష లేకపోతే అది ఒక ర్యాలీలా చేసేసారు Because of free bus అది.
ఉమ్. ఉమ్.
సో ఫ్రీ బస్ పెట్టగా మాకు అసలు పనే లేదు, గిరాకీ లేదు అని చెప్పేసాను. మరి దాని గురించి మీరేమంటారు?
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మొన్న నా కారు స్టక్అప్ అయిపోతే నేను ఆటోలోనే పోయినా.
ఉమ్,
అంటే ఆటో అయినాక నేను ఎవరో తెలియదు, అంటే నాకు రాజకీయం ఏం తెలియదు.
ఉమ్,
ఆయనతో మాట్లాడుతూ ఏమన్నా ఏంది మరి ఆటోలకి ఏమంత ఇబ్బంది, ఏం మాకు ఏమి ఇబ్బంది ఏం లేదు, మంచిగానే ఉన్నాం. అది ఎవడో ఒక ఐదు ఆరుగురు పని అంటే పని శాతగాని వాడు చేసే పని ముచ్చట ఇది.
ఉమ్,
మేము మంచిగానే ఉన్నాం, మా ఆటోలు మంచిగానే నడుస్తున్నాయి.
ఉమ్,
బస్సులు ప్రతి కాడికి పోవు కదా, ఆటోలు ప్రతి కాడికి పోతాయి.
ఉమ్,
వాళ్ళు బస్సు దిగి మళ్ళీ మా ఆటోనే ఎక్కాలి. సరే, గతంలో కంటే కొద్దిగా మాకు ఆదాయం తగ్గింది. ప్రభుత్వం ఆల్రెడీ మాకు హామీ ఇచ్చింది.
ఉమ్,
మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అన్న గారు ఆల్రెడీ మా హామీ ఇచ్చినారు, మాకేం ఇబ్బంది లేదన్న అన్నారు. అంటే కేవలం టిఆర్ఎస్ వాళ్ళు మళ్ళా సేమ్ ఇప్పుడు వాళ్ళ అధికారం పోయి వాళ్ళకి మూడు నెలలు అవుతున్నా కూడా వాళ్ళకు డైజెస్ట్ అయితలేదు వాళ్ళకి అధికారం పోయింది అంటే మళ్ళీ రెచ్చగొట్టాలి. ఎట్లయితే ఉద్యమం టైంలో రెచ్చగొట్టి ఎంతో మందిని వీళ్ళు చంపినారు, మళ్ళీ ఇప్పుడు ఆటోలను రెచ్చగొట్టి మేము ఆటోలలోనే అసెంబ్లీకి పోతాము.
ఉమ్,
మరి రోజు తిరుగురు ఆటోలలో, ఎవరు వద్దన్నారు?
ఉమ్.
ముంగట ఆటో పోతుంది, వెనక కారు వస్తుంది. రోజు ఆటోలలో తిరుగురి, అందరు తిరుగురు. మీరు ఆటో డ్రైవర్ల మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మీరు మీ ఇంట్లో అందరు ఆటోలలో తిరుగురి, ఆటోలోకి ఏసీలు పెట్టించుకొని తిరుగురి. అట్లా కాదు, ఒక రోజు కేవలం ప్రభుత్వాన్ని ఏలెత్తి చూపించుడే వీళ్ళ పని. అంటే సమస్య లేకపోయినా కూడా వాళ్ళని రెచ్చగొట్టి ఇది సమస్య ఉన్నది అని చెప్పి షో చేయడమే తప్ప అట్లాంటి జెన్యున్ ఏం లేదు.